పెళ్ళైన సంగతి ఆ తల్లికి తెలవదమ్మా. బుజ్జి ఏందమ్మా అల్లరేస్తున్నారు? తండ్రి కొన్ను కొడుకు లొల్లైన సంగతి ఆ తల్లికి తెలవది, బిడ్డ తెలవపాయ. అప్పుడన్నది తల్లి బిడ్డ ఇంద్రవతి దేవి, రానుమోను కట్టుకునే రాసే మాదు కాడికి నీ అన్న పోయిండు. ఈ పెళ్లి బట్టలు పట్టుకొని అన్న దగ్గర పోయి వదినే దగ్గర పోయి బిడ్డో పెన్ను ముస్తాబు చేసుకొని తీసుకొని రమ్మను అని పెళ్లి బట్టలు చేతికి ఇచ్చిన రామ రామ చేతికి ఇచ్చిన రామ రామ నా బిడ్డ రామ రామ నా బిడ్డ ఇంద్రవాతిరా మాయమ్మ, రాజులాడి బిడ్డ ఉన్నది రామ రామ, రామదారి వర్గమున్నది మాయమ్మ, గడి గోడలు వెళ్తున్నదా రామ రామ, రామ రోజులు దాటవచ్చనా రామ రామ, రామ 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 రామ. ఈనాడు గెస్ట్ హౌస్లు అంటారు, ఆనాడు రాజుల కాలం నాడు రాను ఓటు కట్టుకుని రాస్తే భవనం అంటారు. మా రాముడు అన్న రాముడా రామ, ఊరు బయట ఉన్నదమ్మా రామ రామ, ఊరు బయట ఉన్నదమ్మా రామ రామ, రంగు సడిల మారురా రామ రామ, రాను కట్టుకున్నది రామ రామో, రసమాలు బేటిగా ఇంద్రావతి ఆడిబిడ్డ అచ్చరాకట రామ.
రామ రామ భాగ్యవతి దేవి రామ రామ ఆడిబిడ్డ వేడి కట్టదే రామ రామ
ఆడి బిడ్డను కళ్ళ దోచన రారా.
ఆడిబిడ్డ
అమ్మమ్మ నా ఆడబిడ్డ వస్తుంది, నా ఆడబిడ్డ దగ్గర పోయి ఎందుకు వస్తుందో అని అడిగి తెలుసుకున్నా అని భాగ్యవతి ఇక ముందుకు మూడు అడుగులేదనా రారా. బాగి ఎడిపోతున్నావు?
ఆడివిడ పోతున్నాయ్యా,
ఆ బిడ్డ వస్తుంది.
ఆడబిడ్డ వస్తుంది.
ఆడివిడ వస్తున్నది, పెళ్లి ముస్తాబు చేస్తానని పోతున్నా.
ఇంకా నీకు ఆడబిడ్డ ఉన్నది, నీకు ఇంకా అన్నున్నాడు అనుకుంటానవా?
రుకైతలేదు, ఆరు ఎందుకు రుకైతలేవా?
చేసుకున్న భర్తే నీకు దేవుడు అనుకోవాలి. నువ్వు బాగా బాగా తొగ చుట్టవా? మొగుడంటే కదర్లేదు.
బాగున్నా కదరా?
అమ్మమ్మ తండ్రి గున్నో అన్నకు వైరుధ్యం జరిగిన సంగతి ఆ బిడ్డ తెలవై రాసే భవనం మీదిగా వచ్చింది బిడ్డో. అచ్చవరకు తల వంచుకున్నాడు అన్న బల్లాని రాజు. అన్నయ్య
అన్న పుట్టిన రోగం కావాలి.
అది మనకి వచ్చింది రోగమేనా? పోయింది మంచిది
అవని
అన్నా బల్లాని రాజా,
పాడుకాకు.
వారి మొత్తానికి చిట్టాలు లేచిందా తిరుగుతాడు.
వాడి మూతికి సొన్నారు లేచి లంజ కొడుకు.
అన్నా బల్లాని రాజా, అన్నయ్య
అన్నవడ నీకన్నా
కుక్క మొక్క లంజ కొడుకు.
అన్నా నేను చెల్లెని కాదా, నువ్వు అన్నవు కాదా?
నువ్వు నాకు చెల్లెవు కాదు, చేతి బీరకాయవు.
పైగా
దొంగ ముండా, ఇలా నీకు అన్నున్నా నచ్చినవానే, ఇలా వదునున్నా నచ్చినవా? నీకు పెళ్లి కాయంగా వాళ్ళు ముసలోళ్ళు అవ్వయ్యా, అయ్యో బుద్ధి లేకున్నా అవ్వ బుద్ధి లేకున్నా నాకు పెళ్లి ఖాయం అవుతుంది. నా అన్న వచ్చినాక నేను పెళ్లి ఖాయం చేసుకుంటా. నా వదినే నా వదినే రావాలి. నా వదిన అంటే నాకు ఒక అక్క లెక్క సమానమని ఒక అక్క లెక్క చూసుకున్నది నిన్ను. వాళ్ళిద్దరు వచ్చినాక పెళ్లి ఖాయం చేస్తానని అయ్యో బుద్ధి లేదు, అవ్వ బుద్ధి లేదు, నీకన్నా సిగ్గుమానం ఉండదని దొంగలంజే.
ఓ లంజ కొడుక.
అన్నయ్య అన్నా బల్లాని రాజా,
ఏ రాఘవా
అన్నరారో బల్లాని రాజా,
అన్నరారా బల్లాని రాజా,
అన్నరారా బల్లాని రాజా,
అన్నరారా బల్లాని రాజా,
ఒరి అన్నా,
అన్నెవడే నీకు అన్న? ఇంక అన్నున్నాడా?
అన్న మీద చెల్ల మీద ఇంత కోపమేనా,
చెల్లె మీద ఇంత కోపమేలా,
చెల్ల మీద ఇంత కోపమేనా,
ఏయ్
ఇంత కోపమేలా,
ఏమి తప్పు నేను చేసినానా,
ఏమి తప్పు నేను చేసినానా,
లంగతనము నేను చేసినానా,
లంగతనము నేను చేసినానా,
దొంగతనము నేను చేసినానా,
దొంగతనము నేను చేసినానా,
అన్నరారా బల్లాని రాజా,
అన్నరారా బల్లాని రాజా,
చెల్ల మీద ఇంత కోపమేనా,
మీ చెల్లె మీద ఇంత కోపమేలా,
బడికి పోయి అరగంట లేటు
బడికి పోయి అరగంట లేటు,
అరగంట లేటు నేను వస్తే
అరగంట లేటు నేను వస్తే
చెల్లెరాక పాయనని
చెల్లి రాక పైనని
నా తవ చూసే టోని వన్నా,
ఏయ్ ఏయ్
నా దారి చూసే టోని వన్ను,
అన్నెవడే నీకు అన్న?
నా తమలోదే తోడివన్నా,
నా దారి చూసే టోని వన్నా,
నా దారి చూసే తోడివన్నా,
నువ్వు ఒక మాట అన్నావురా, ఈ అన్న బల్లాడి కాదు లేక ముందు పెళ్లికెట్ల ఒప్పుకున్నావని కోపం వచ్చనా, నీకన్నా నేను ముందుగానే
నీకన్నా నేను ముందుగానే
తండ్రితోటి ఒక మాట అన్నా,
తండ్రితోటి ఒక మాట అన్నా,
అన్నా అంటే నాకు దేవుడన్నా,
అన్నా అంటే నాకు దేవుడన్నా,
వదిన అంటే నాకు దేవతన్నా,
వదిన అంటే నాకు దేవతన్నా,
అన్నలేని సమయాన బాబు
అన్నలేని సమయాన బాబు
పెళ్లి నేను ఒప్పుకోను అన్నా.
పెళ్ళికి నేను ఒప్పుకోను అన్నా,
మన బాబు అన్నాడురా, ఓ బిడ్డ ఇందురావా, వాడిని కన్నా ఇదే కడుపు, నిన్ను కన్నా ఇదే కడుపు బిడ్డో, ఎక్కిపోయిన లగ్గం ఏడేళ్ళ కాదు బిడ్డ, కాళ్ళకాడి కట్టిన ప్యారము కాసిపోయిన దొరకదే బిడ్డో, తని మాట కాదాన కరనా
ఏమన్నాడు?
తండ్రి మాట కాదనగానా,
ఒప్పుకోకపోతే నా బిడ్డ పెళ్లికి ఎందుకు ఒప్పుకుంటలేదని తన్ని మనసు బాధపడుతుంది, నేను ఒప్పుకుంటే నాన్న మనసు బాధపడుతుంది అని కర్ర మధ్య నాగల మధ్యలో ఇరికిన సన్నమైపాయరా. ఒప్పుకోలేక ఒప్పుకోలేక అన్నా
అన్న అనకే నన్ను.
పెళ్లికైనా ఒప్పుకున్నా కదరా,
పెళ్ళికైనా ఒప్పుకున్న కదరా,
తప్పులైనా మన్నించు అన్నా,
నా తప్పులైనా మన్నించవన్నా,
అన్నరారా బల్లాని రాజు,
అన్నరారా బల్లాని రాజా,
బుద్ధులెవరు నీకు చెప్పినారు,
బుద్ధులెవరో నీకు చెప్పినారు,
బుద్ధులెవరు నీకు చెప్పినారు
బుద్ధి ఎవరో నీకు చెప్పినారు,
బుద్ధి చెప్పి నోని ఇల్లు
బుద్ధి చెప్పి నోళ్ళు
బూడిద కొట్టు కాను కదురా.
అన్నెవడా నీకన్నయ్యా?
కొడితే నేను కొట్టరాను కదరా,
కొడితే నేను కొట్టరాను కదరా,
తిడితే నేను తిట్టరాను కదరా.
తిడితే నేను తిట్టరాను కదరా.
ఇంటి ఆడి బిడ్డనున్నా,
నేను ఇంటి ఆడి బిడ్డనున్నా,
ఇంటి ఆడి బిడ్డనున్నా
ఇంటి ఆడి బిడ్డనున్నా,
ఓరన్నా ఆడి బిడ్డని ఏడిపిస్తే శుభం కలగదిరా.
మంచిదే.
ఓరి అన్నా, ఇంటి ఆడి బిడ్డ అంటే ఒక దేవత లాంటిది. ఏడాదికొక నాడు కదరా,
ఏడాదికొక నాడు కదరా,
రాకిట్లానే పండుగ వస్తే
తాగినాడే పండుగత్తే
చేతికైనా రాకీడు కడతా.
చేతికైనా రాకీడు కడతా,
ఐదే ఐదేళ్ళకొక నాడు కదరా,
ఐదేళ్ళకొక నాడు కదరా,
కుడుకలాది పండుగ వస్తే
కొడుకలాడి పండుగత్తే
కుడుకాలు పోసే కుదురాడి బిడ్డలు
కుడికాలు పోతే కుదిరాడి బిడ్డ,
చెల్ల మీద ఇంత కోపమేలా
చెల్లె మీద ఇంత కోపమేలా,
కాదు అంటే నీ కాలు
బొబ్బు
కాలు అంటే కాలు పడతా,
అమ్మా నేను కాలు అంటే నీ కాలు నేను
కాలు అంటే కాలు నేను,
కర్మలకు అయ్యన్నా
కర్మలకు అయ్యన్నా
కాలు నేను మొక్కిన
కాలు నేను మొక్కిన కదరా,
చేసుకున్న భార్య వలే దాడిచి తన్ను నన్నుటరా అన్నా.
దొంగ ముండా
కుటుంబాలు చెండి మనం అంత దూరాన పడితే నీ ఏనుగంత ప్రారంభ తీసి
ఏనుగంత ప్రాణము తీసి
ఎద మీద పెట్టబోకు అన్నా.
ఏనుగ
అన్నరారా బల్లాని రాజా
అన్నరారా బల్లాని రాజా,
అన్నా ఈ సెల్ల మీది ప్రేమలు రా అన్నా. ఓరి అన్నా నీ బంగారు కాళ్ళురా, నువ్వు తన్నిన కాళ్ళకు నీకే కాలెంత నొచ్చెను.
బంగారు.
ఓరి అన్నా ఇవాళ నేను నీ ఇంటి కాడా,
ఇంటికాడ
ఇవాళ నేను నీ ఇంటి కాడా,
ఇవాళ నేను నీ ఇంటికాడ
రేపు నేను అత్తగారి ఇంటి కాడా. ఓరి అన్నా
అన్న అనకే నన్ను
అప్పటి గూబడి గంటలు రా అన్నా. కోడి వేలు నీకున్నా గాని
కోడి ఉన్నాయని
ఒకరైగా దాన్ని కదరా,
ఒకరేగా దాని కదరా,
పది లక్షల వల్ల నీకు ఉన్నా
పది నీకు అన్నా
పసుపు కుంకుమ దాన్ని కదరా.
పసుపు దాన్ని కదరా
ఓరి అన్నా, నువ్వు నన్ను కొట్టినవని రా అన్నా. అవ్వతోటి నేను చెప్పా.
అమ్మతోని నేను చెప్ప
ఓరి అన్నా, నేను అవ్వతోటి చెప్పురా.
వాళ్ళు మొక్కు మంచిదే.
నేను అయ్యతోడి చెప్పరా, నన్ను పెళ్లి ముసాబు వేసుకొని పెళ్లి గాడికి వస్తే ఓరి అన్నా, లంగాని కొడుతన్నవురా, దొంగని కొడుతన్నవురా, నువ్వు కూడా మాటలైనా
ఇప్పుడైనా మాటలైనా
నీ బావ ఇంద్రసేన రాజు ఈ మాట ఇన్నట్టు ఏదుంటే అప్పటికి ఇప్పటికి అంటారు రా అన్నా. ఆలుమూల కొట్లాట అద్దముల నీడా, నేను అత్తగారింటి కాడ ఆరడచ్చిన్నాడు, భర్త తోడి బాగా తిన్నాడు, అందుకే నీ తోడ పుట్టినోడు లంజగాని కొట్టెనని
లజాని గుడ్డగాని
దొంగని నొరిచెనని
దొంగని గుడ్డగాని
కొట్టి కొరతల బాలు యేసు భరతా.
కొట్టి కొట్టిన బాలు చేసి పడతా
ఒరి అన్నా, కొన్నోడు ఎన్ని మా కొన్నోడి కోసి కుప్పలేసిరా ఆడదానికి బాధ అనిపించేదిరా అన్నో.
నో
నువ్వు తోడగొట్టి నోని అన్నో,
తొడగొట్టి అన్నా.
ఒక్క మాట అంటే ఈ జీవితం ఎందుకురా, ఈ తనము నాకెందుకు, ఇప్పుడు చచ్చిపోతే బాధ నడిపిస్తుంది ఆడదానికి మనసులా.
నీకన్నా పడ నీకన్నా
ఆహా
నువ్వు నన్ను అన్నానకే, నన్ను అన్నాను అన్నానకు ఓ లంజగోడుగా అయితే గాని నువ్వు నాకు రాకిడి కట్టేది ఏందే?
అన్నాలకు ఓ లంజగోడు కాను. ఆ ఆ
నువ్వు ఐదు రూపాయలు రాకిడి పట్టుకొస్తావు, ఫస్ట్ బొట్టు పెట్టి రాకిడి కట్టి ఐదు వందల రూపాయలు పట్టుకపోతావు దొంగ ముండ.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ ఐదేళ్లకు చక్కెర కుడకలు వస్తే
కుడుకలు
ఆ
నా దోషిట్ల పోసి ఆ కుడుకలు పెట్టి చక్కెర పోసి నోట్లు
ఆ ఉడకలు పెట్టి చక్కెర పోసి నోట్లు పోయి.
ఏ ఇచ్చావురా అచ్చా
సత్యం ఆయన చేసుకోవాలి.
ఎవరు
బచ్చాబు సాయినారా?
దేవతారు.
ఆగు గట్ల చెప్తాను.
ఆ ఆ
చెల్లె
ఓ
ఏదో కోపం. ఆ మరి వీళ్ళని అడుగుతావు, చెల్లెపల్లి కాడికైనా పో నవనేట.
నువ్వు లంజ కొడుకు మొక్క ఎక్కడా?
రెండు కళ్ళ నిండా పోసుకుంటే నీళ్ళు కారుతాయి.
ఇవాళ వసూలు మంచిగా కాదు వీళ్ళకా.
చెల్లె నీ పెళ్లి కాడికి నేను వద్దాం అనుకున్నా, ఈ ఊరోళ్ళు పెళ్లి కాడికి వద్దంటారు కదా చెల్లె.
ఏమైందో
అన్నా వాళ్ళంటే నేను రమ్మంటాను కదరా.
లంజకు బాగా బాగా దుఃఖ దుఃఖం లంజకు శివకోడి.
చెల్లె చెల్లె తన్ని నన్ను బాధపడతాను చెల్లె.
అన్నా బాధ కదా నీ తోడు పుట్టినోనివి నోరార లంజ నోరా, నీ లంజనా అన్నా?
చెల్లె నేను ఎప్పుడన్నా మాట్లాడినా చెల్లె?
నువ్వు దొంగ అన్నా, నువ్వు దొంగ అంటే నా గుండె ఉసిపోయిరా.
లంజకోడి మట్టిలో పోయింది.
నా లంగతనం నీకు తెలియదా అన్నా? నా దొంగతనం నీకు తెలియదా? ఎన్నడొక్కనాడు మాటను నువ్వు నువ్వు ఒక్కసారి నోరార లంజానంటే నా గుండెలు పోయినాయి కాదురా అన్నో. అన్నో ఓ అన్నా, నువ్వు లంజ అన్నాని నేను అవ్వ తోడి చెప్పుకోను, అయ్య తోడి చెప్పుకోను రా.
చెల్లె
నువ్వు నన్ను తీసుకొని
అరే
చెల్లెలా
నువ్వు రెండు పోలు కాడికొచ్చి లగ్గం కాడ ఊకొని నీ చేత చెందలేసి నన్ను తీసి నీ బావ చేతులు పెడితే అల్లయ్యా నీకు పుణ్యలోగా ఉంటాదన్నా రారా, పుణ్యలోగా ఉంటాదన్నా రారా.
లంజకోడి రోస్తాను.
నా తోడ పుట్టిన చెల్లె అయితే నా చెల్లె అన్నదే నీ ఎవరికైనా? నాకు పది మంది చెల్లెళ్ళు ఉన్నారా? నా ఒక్కనొక్క చెల్లె, నా చెల్లె పెళ్లి చేస్తా. ఈ మంది మాటలు పట్టుకొని నా చెల్లి పెళ్లి చేయకుంటుంటానా నేను? ఏడు కోట్లు పోతేంది, పద్నాలుగు కోట్లు సంపాదించుకుంటా నేను.
ఓ గాయ మొక్కపోడా, మీ చెల్లి ఏడుతాను, ఆడబిడ్డ ఏడిపిస్తారా?
పాప చెల్లి ఏడుతాను, ఏడుతాను పోందా పోయేవాడిని అమ్మకే లంజకోడి చూస్తాను.
పోదాం నా పెళ్ళికి.
ఏందే
పచ్చిపోరిని
ఆడబిడ్డ ఏడుతాను, పోదాం పా పెళ్లి పోదాం పా. ఆడబిడ్డ ఏడిపిస్తారు ఎవరన్నా?
మా అన్న చేయలేదు నాకు.
మా అన్న లేదా పెళ్లి నాకు, నువ్వు వేయవా?
చేయనంట ఇప్పుడు
మరి పోదాం పా అయ్యా.
చేస్తా గాని ఏడు కోట్ల రూపాయలు పట్టకపోతున్నా బాధ.
ఏడు సచ్చినాడు సచ్చినాడు ఏడు
ఏం కాదయ్యా, ఏడు పోతే తీయరా?
ఏడింకా మూడు కలిపినేం కాదు.
ఎంబడత్తే.
సచ్చినాడు ఎంబడతా ఏడు కోట్లు
ఇక సచ్చినాడు ఎమ్మడత్తా వీళ్ళందరూ ఇక పైసలు వాళ్ళందరూ వారేసుకుంటారా?
పొద్దున బాగా ఏమన్నా తీయరా అని అంటే
కూసోపో.
పోదామయ్యా, పోదామంటే
చెల్లె ఏదో వదిన మాటలు పట్టుకొని నిన్ను అనరాని మాటలు అన్న చెల్లె, నిన్ను ఎప్పుడన్నా నొచ్చినోట మాట అన్న చెల్లె.
అరే రే రే
అనలేదు అన్నయ్య.
చెల్లె ఏడు నా తోడ పుట్టిన చెల్లెవు నువ్వు ఒక్కగానొక్క చెల్లెవు. నా చెల్లె పెళ్లి పోతే ఈ ఊళ్ళోనే మంది ఏమంటారు చెల్లె? నేను అన్నాను కాబట్టి నీ పెళ్లి చేస్తా చెల్లె. పోదాం రావమ్మా, పోదాం పశ దొంగలంటే ఇలా అన్నున్నాడా నచ్చినవా, ఇలా వదినున్నా నచ్చినవా?
లంజ కొడుకా.
నువ్వు నా ఇంట్లోకి ఏ కాలుతో నచ్చినవో నా ఇంట్లోకి వచ్చినావు అనుకో, నా పిల్ల ఎడవ చెప్పు కాలుతో తుడుతా ముఖం.
లంజ కొడుకా, మీ చెప్తాం కట్టాలని పాకి.
నిన్న చెప్పింది మర్చిపోయినా, ఆడకుంటాను.
నా పిల్ల ఎడమ చెప్పు కాలుతో తుడుతా దొంగ ముండా.
ఓ గుంజియా, ఓ బాడుకావు, గాడిని కొట్టుకోకురా.
గట్టిగా
నా నా చెప్పుతో నువ్వే కొట్టుకో. నీకు ఇజ్జత్ మనం వస్తుంది, నీకు ఇజ్జత్ మనం ఉందా ఏమన్నా?
మొన్న చెప్తాం కూడా మొగలి సుఖం వస్తుంది.
ఎట్లా ఎట్లా నా చెప్తూ కొట్టుకుని నీకు ఇజ్జత్ మనం వస్తుంది.
ఆహా సుఖం వస్తుంది.
ఆడబిడ్డను కొట్టకు.
గాడి కొడతారా ఎవరు నా చెప్తాని?
నీ చెప్పు కాలుతోని దాన్ని ఎందుకు వచ్చేది, నన్ను కొట్టుకోమంటావా?
ఆ నువ్వే కొట్టుకో,
ఓ లంజ అయినా ఇక నీకు నీదేముంది?
కూర్చున్న కాడ కూర్చున్నా పో దొంగ ముండా.
ఏదో పెళ్లి చేసుకున్న కర్మ. ఆహా
ఏదో పెళ్లి చేసుకున్నా మంద చేస్తున్నావు నువ్వు.
నువ్వు తెత్తనన్నావు.
అబ్బా.
ఇంట్లోకెళ్ళి ఎల్లగొట్టిండు, రెండు తలుపులు పెట్టిండు.
మళ్ళీ.
బాబగారి బల్లాని రాదురావా మళ్ళా ఉంటే నా భార్య ఎడమకాలు చెప్పుతోడు కొడతానన్నాడే. అవ్వో ఓరి అన్నా బల్లాని రాజా, నాకు ఇంకో అన్నుండే పడిగే అన్న దగ్గర పోతున్నా, ఇంకో తమ్ముడుండే పడిగే తమ్ముడు దగ్గర పోయి అన్నా తమ్ముడని కాళ్ళు మొక్కుదునా. నువ్వెన్ని కొట్టినా అన్న ఎన్ని తిట్టినా అన్నవని కర్మ తక్కువ కాళ్ళు మొక్కుతే జాడిచి తన్నుదంటే కదరా. అందుకే అందరు బాధలు తిన్నాడు బాబాది కత్తదు, ఆపద తిన్నాడు అవ్వాది కత్తది. మూడు పూటలు తిని ఏ తిరుగులవన్నోనికి ఎవరాదికి రారు. వల్ల వల్ల ఎడతంది ఇంద్రవా. ఆడ జన్మే పాడు జనమగాను ఈ యొక్క పాపిష్టి రాజములోన దేశములోన నేనాడ జన్మ బాధపడే కంటే గోసపడే.